ఈరోజు జమాతే ఇస్లామీ ఆధ్వర్యంలో ఇనాగరల్ ఈరోజు కార్యక్రమాన్ని తొలి పలుకులు చెప్పడానికి జనాబ్ అస్లాం బిన్ మొహసిన్ గారిని వారి యొక్క తొలి పలుకులు చెప్ప
ईद मिलाप जो प्रोग्राम है वो प्रोग्राम हमेशा जमात इस्लामी हिंद पूरे इंडिया लेवल पे रखती है, ताकि जो हिंदू, मुसलमान और सिख, ईसाई है आपस में एक दूसरे के खुशी में, एक दूसरे के जो है ईद त्यौहार के अंदर जो है शामिल हो। और हिंदुस्तान के अंदर जो यूनिवर्सिटी यूनिटी है डाइवर्सिटी के अंदर, क्योंकि हमारी सोसाइटी प्लूरल सोसाइटी है, यहाँ पे कई मज़हब है, कई ज़बानें बोलने वाले हैं, कई कल्चर के रहने वाले हैं, तो ये सब आपस में हम कई सालों से, सदियों से जो है मिलजुल के इंडिया के अंदर रहते आए हैं। तो हमारे अंदर और दूरियां दूर हो, करीबी हो, आपस के अंदर प्यार भाईचारा बढ़े, उसके लिए जो है जमात इस्लामी पूरे हिंदुस्तान के अंदर यूनिटी के लिए, भारत की उन्नति के लिए, तरक्की के लिए और लड़ाई झगड़ों को मिटाने के लिए, नफ़रत को मिटाने के लिए हमेशा काम करती है। तो उसके लिए ये प्रोग्राम जो है लगाया गया है। इससे पहले हम जो है कई पॉलिटिकल पार्टीज़ के लीडर्स को बुलाते थे, क्योंकि इलेक्शन कोड रहने की वजह से पास ख़ास तबकों को जो है बुलाए, जैसे इलेक्ट्रॉनिक प्रिंट मीडिया के लोगों को और एजुकेशनिस्ट टीचर्स के लिए अलग ईद मिलाप, ऐसे कई प्रोग्राम जो है छोटे छोटे हम कर रहे हैं। तो आज आपको जो है हम जो भी प्रिंट है, इलेक्ट्रॉनिक मीडिया के दोस्त हैं हमारे, उनको आज बुलाकर जो है ये रमज़ान का, ईद का, यूनिटी का एक मैसेज जो है देना चाह रहे हैं। तो हमारी कोशिश यही है कि हमारे अंदर से जो नफ़रत है, जो दूरियां हैं, वो दूर हो। तो कब दूर होती है? जब आप ऐसे प्रोग्रामों में आते हैं और बैठते हैं, एक दूसरे की बात को सुनते हैं, एक दूसरे के ईद त्यौहार में जाते हैं, तो ये सब चीज़ें हमारे लिए इत्तेहाद का बायस बनती है, यानी यूनिटी बनती है और आपस के अंदर प्रेम बढ़ता है। तो यही हमारी कोशिश है, इसी के लिए आपको बुलाया गया है। हमारे जो वक्ता हैं शेख हुसैन साहब जमात इस्लामी के लीडर हैं, वो आपके सामने जो है तेलुगु में जो है आपके सामने तमाम बातें वो रखेंगे। मैं उम्मीद करता हूँ कि और भी आपके दोस्त मीडिया के जो पर्सनस हैं आपके, वो आएंगे और आप भी जो है उनकी बात को सुनेंगे। Thank you, thank you.
Islami Hind అనే ధార్మిక సామాజిక సంస్థ. ఇది భారతదేశంలో దాదాపుగా గత ఎనిమిది సంవత్సరాల కాలం నుండి పనిచేస్తున్న సంస్థ. భారతదేశంలో అందరినీ కలిపే ప్రయత్నం చేస్తూ సమాజంలో శాంతి, సోదరభావాన్ని తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా ఇలాంటి సమావేశాలు, ఇఫ్తార్ విందులు, ఈద్ మిలాద్ అనే కార్యక్రమాలు చేస్తూ వస్తున్న సంస్థ ఇది.
ప్రత్యేకించి రంజాన్ పండుగ అయిన తర్వాత ఈద్ మిలాప్, ఈద్ మిలన్. ఈద్ అంటే పండగ మీకు తెలుసు, మిలాప్ అంటే కలవడము, అందరం కూర్చొని మాట్లాడుకోవడము, ఒక సమ్మేళనము, ఆత్మీయ సమ్మేళనము పేరిట దేశవ్యాప్తంగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ వస్తున్న సంస్థ ధార్మిక సామాజిక సంస్థ జమాతే ఇస్లామీ హింద్. మరి గతంలో కూడా ఈ నెలకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఎందుకు ఉంది అని అంటే, ప్రపంచవ్యాప్తంగా ఎవరైతే ముస్లిమ్స్ ఉన్నారో, దేవునిపై విశ్వాసం తీసుకొచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా క్రమం తప్పకుండా నెల రోజుల పాటు ఉపవాసాన్ని పాటించడం అనేది ఒక ఆనవాయితీగా వస్తున్న విషయం. మరి దీనికి ఆ ప్రాముఖ్యత ఏమిటి అని అంటే, సర్వ మానవాళి కొరకు, అందరి కొరకు, మానవులందరి కొరకు, మనుషులందరి కొరకు చివరిగా వచ్చిన గ్రంథం, ప్రజలకు సమాజానికి ఒక రుజు మార్గాన్ని, ఒక మంచి మార్గాన్ని, సరి అయిన మార్గాన్ని చూపెట్టకు వచ్చిన అద్భుత గ్రంథం దివ్య ఖురాన్. మరి ఈ దివ్య ఖురాన్ ఏదైతే ఉందో ఒక అపోహ, అపార్థం ఉంది. ఏమనంటే ఈ దివ్య ఖురాన్ సాహెబుల గ్రంథం అని చెప్పి, ముస్లింల గ్రంథం అని చెప్పి ఒక అపోహ ఉంది. ఏ విధంగానైతే దూరపు కొండలు నునుపు దగ్గరికి వస్తున్న తెలుస్తాయి కాబట్టి చదివిన తర్వాత తెలుసు వాస్తవానికి మరి ముస్లిం గ్రంథమా, మరి సర్వ మానవాళి కోసం వచ్చిన గ్రంథమా. కాబట్టి మనం తెలిసే తెలుసుకునే ప్రయత్నం చేయక మిడిమిడి జ్ఞానంతో దీనిపై తప్పుడు ఆరోపణలు చేయడం వస్తున్నది, చేస్తున్నారు. దీనివల్ల ప్రజల మధ్యన ఒక అగాధం ఏర్పడ్డది. ఈ అగాధాన్ని తొలగించే ప్రయత్నంలో భాగంగా ఈ యొక్క సంస్థ సమాజంలో మేము కూడా భాగస్వామే కాబట్టి ఈ యొక్క ఖురాన్ గురించి, ముస్లింల గురించి, ఇస్లాం ధర్మం గురించి ఏదైతే అపార్థాలు ఉన్నాయో దాన్ని తొలగించే ప్రయత్నం చేస్తూ అందరినీ కలిపే ప్రయత్నం చేస్తున్న ఈ సంస్థ దానిలో భాగంగానే ఈరోజు ఇక్కడ ఈద్ మిలాప్ సమావేశము ఏర్పాటు చేయడం జరిగింది. మరి మనం దివ్య ఖురాన్ చూస్తే ఎక్కడ కూడా ముస్లిం గ్రంథం చెప్పబడలేదు. ఈ గ్రంథంలో సృష్టికర్త అయిన అల్లా, సృష్టికర్త అయిన ఒక పవర్, వాస్తవానికి అంటే నాస్తికులైనా ఆస్తికులైనా, నాస్తికులు ఆస్తికులు, ఆస్తికులు వేరు నమ్ముతారు, నాస్తికులు వేరు నమ్ముతారు. అయ్యా దేవుడు లేని లేడు వాస్తవానికి దేవుడు అనేవాడు ఉన్నాడా? మీరు చూసినరా? చూపిస్తారా అని చెప్తారు. సరే, వాళ్ళ వాదన, వాళ్ళ ఎంత వాదన సరే. రెండో విషయం, ఒకవేళ లేడు ఉన్నాడు అనే మధ్యన లేడు అని చెప్పడానికి కూడా ఆస్కారం లేదు, ఉన్నాడు అని చెప్పడానికి కూడా మన దగ్గర ఏం ఆస్కారం లేదు. కాబట్టి ఒక పవర్ పనిచేస్తుంది. ఏదైతే ఈ సృష్టి ఏదైతే మొత్తం ఒక క్రమ పద్ధతిలో ఎలాంటి హెచ్చు తగ్గులు లేకుండా రాత్రింబవళ్ళు ఏదైతే ఏర్పడుతున్నాయో అవి అల్లాటప్పగా ఏర్పడ్డాయా అని అంటే వాస్తవానికి ఒక శక్తి పనిచేస్తుంది, ఒక పవర్ పనిచేస్తుంది. ఈ సృష్టికి మూలం ఒక పవర్ పనిచేస్తుంది. కాబట్టి ఆ పవర్ని ఏమంటున్నాం, సైంటిఫిక్గా, శాస్త్రీయంగా, సాంకేతికంగా అల్లా అంటున్నాం, గాడ్ అంటున్నాం. ఒక పవర్, ఒక శక్తి. ఆ శక్తి ఆధీనంలో ఉండి ఈ వ్యవస్థ అంతా ఒక సక్రమమైన మార్గంలో నడుస్తుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఖురాన్లో ఉంది, ఈ యొక్క వ్యవస్థను మేము ఏ విధంగా ఏర్పాటు చేసాం సైంటిఫిక్గా. సైంటిఫిక్గా ఏదో ఇంకా సూర్యుడు దేవుడు అని చెప్పి కానీ, చంద్రుడు దేవుడు అని చెప్పి కానీ చెప్పబడలేదు. వాస్తవానికి సూర్యుడు ఒక పెద్ద మండుతున్న అగ్నిగోళం చెప్పబడింది. ఎక్కడ కూడా సూర్యుడు దేవుడు అని చెప్పి వాళ్ళ వాళ్ళ వల్ల వరపుత్రుడు వచ్చాడని చెప్పి ఎక్కడ పురాణం చెప్పబడలేదు. అంటే ఈ సైంటిఫిక్ గ్రంథం ఏం చెప్తుందంటే ఈ యొక్క సృష్టికి మూలం ఒక కర్త ఉన్నాడు, అతన్ని అల్లా అంటున్నాం, అతన్ని దేవుడు అంటున్నాం, అతన్ని ఏకైకుడు అంటున్నాం. అల్లా అంటే అరబీ పదం, అల్లా అంటే తుర్కుల దేవుడు కానీ లేకపోతే సాగుల దేవుడు కానీ ఒక ప్రాంతానికి చెందిన దేవుడు అని కాదు వాస్తవానికి. కాబట్టి సృష్టికి మూలం ఒకే ఒక పవర్ కాబట్టి అది అల్లా అంటున్నాం, మేము గాడ్ అంటున్నాం, మేము దేవుడు అల్లా అంటున్నాం, యెహోవా అంటున్నాం. అంటే వాటర్ మాదిరిగా, వాటర్ అంటే వాటరు, తన్ని, నీళ్లు, పానీ అంటున్నాం. అంటే భాషలు వేరైనా భావం ఒకటే. భాష మారినంత మాత్రాన ఈ యొక్క వాటర్ మారడం లేదు. కాబట్టి భాషలు వేరు, మనం మన భాషలు మన రీతులు మాట్లాడుతున్నాం కాబట్టి ఆ భావం ఒక్కటే అన్నట్టుగా ఒక పవర్ పనిచేస్తుంది. దాన్ని మీరు దేవుడిగా మేము అల్లాగా పూజ. అయితే ఈ యొక్క మెసేజ్ని, ఈ యొక్క విషయాన్ని ఎవరు తీసుకొచ్చారు అంటే మనం చెప్పుకుంటాం మన కథ లోపల అవతారం, దశావతారం, పది అవతారాలు వచ్చాయి నాలుగు యుగాల లోపల మనం చెప్తాం. అంటే ఒకటి కృతాయుగము, త్రేతాయుగము, ద్వాపారయుగము, కలియుగం అని చెప్పి చెప్పుకుంటాం. ఇది కలియుగం. ఈ కలియుగంలో చివరిగా వచ్చిన చాలా మంది వచ్చారు. దాదాపుగా పెద్దలు చెప్పినట్టుగా ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది ఎప్పటి నుంచి అయితే ఈ యొక్క ఉనికి, మానవుని యొక్క ఉనికి ఎప్పుడైతే ప్రారంభమైందో అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపుగా ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది ప్రవక్తలు, ఋషులు, ముని పుంగవులు రావడం జరిగింది. ఎక్కడైతే సమాజంలో అల్లకల్లోలం బయలుదేరుతుందో, ఎక్కడైతే అరాచకత్వం బయలుదేరుతుందో అక్కడ ఆ భూమిపై, ఆ ప్రాంతంలో, ఆ దేశానికి ఒక ఋషి రావడం జరిగింది. ఆ విధంగా వచ్చిన వారిలో చివరిగా వచ్చిన ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దాదాపుగా పదిహేను వందల సంవత్సరాల క్రితం అరబ్ ప్రాంతంలో జన్మించడం జరిగింది.
మరి ఒక అపోహ ఉంది, చాలామంది చెప్తుంటారు డిబేట్లో కూడా కూర్చొని, ఇస్లాం అనేది పదిహేను వందల సంవత్సరాల క్రితం వచ్చింది అని చెప్పి. కాదు, వాస్తవానికి ఎప్పుడైతే మొట్టమొదటిగా ఆది మానవుడు, మొట్టమొదటి మానవుడు ఆదం, ఆడం అని చెప్పబడిందో, ఏ విధంగా అయితే తౌరేత్, జబూర్, ఇంజీల్ అని చెప్పి వేదాల్లో చెప్పబడిందో చెప్పినట్టుగా మొట్టమొదటి వ్యక్తి ఆదం, బనీ ఆదం అని చెప్పడం జరిగింది. మనం అంటాం ఆది మానవుడు అని చెప్పాం పూర్వకాలంలో. ఆ తర్వాత ఆయన యొక్క సతీమణి హవ్వ, వీళ్ళిద్దరి మధ్యన ఆ స్త్రీ పురుషుని జంట ద్వారానే ఈ ప్రపంచంలో చూస్తున్న మనమంతా. కాబట్టి పరస్పరంగా మనం అందరం సోదరులమే అని చెప్పి చెప్పే విషయం ఖురాన్ చెప్తుంది, ఉండాలని చెప్పి ఖురాన్ చెప్తుంది. ఖురాన్లో ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి, సమాజానికి సంబంధించిన విషయాలు. ఓ రెండు మూడు విషయాలు చెప్తాను, మేమన్నా అంటే మీరు అడగదలుచుకుంటే అడగచ్చు. ఏముందంటే ఖురాన్ లోపల నీ తల్లి పాదాల క్రింద స్వర్గం ఉంది అని చెప్పి, నీ తల్లి పాదాల క్రింద స్వర్గం ఉంది, నీ తల్లిని తండ్రిని సేవ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. మరి మనం ఎంతమంది చేస్తున్నాం ఇక్కడ సేవ తల్లిదండ్రులు? ఒకసారి మనం నెమరు వేసుకోవాలి వాస్తవానికి. ఏ విధంగానైతే
మన భారత రాజ్యాంగము ఇప్పుడు ప్రమాద స్థాయికి చేరినటువంటి విషయం మన అందరికీ తెలుసు. ఒకప్పుడు మనం అందరం ఎట్లా ఉండుంటిమంటే భిన్నత్వంలో ఏకత్వం, కులాలు వేరైనా మతాలు వేరైనా అందరం ఒక సోదర భావంతో మెలిగినటువంటి భారతదేశం. ఈరోజు భారతదేశానికి ప్రపంచంలోనే ఒక గుర్తింపు ఉన్నది. ఏ దేశంకు పోయినా భారతీయుడు అంటే కొట్లాటలు ఉండయి, లఫడాలు చేయడు, ఒక శాంతి కమోతులుగా మనకు ఇన్వైట్ చేసుకోవడం సందర్భాలు ఈ మొన్నటి వరకు ఉండే. కానీ ఇప్పుడు అవి అమో అవి అంతరించిపోతున్నాయి. ఎందుకంటే మనది భిన్నత్వంలో ఏకత్వం కాకుండా ఏదైతే మన భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రియాంబుల్స్ అంటే భారత రాజ్యాంగ పీఠిక, ఆ పీఠిక నుంచి లౌకికం అనే పదాన్ని తీసివేస్తున్నారు. భారత రాజ్యాంగం నుంచి లౌకికం అనే పదాన్ని తీసివేస్తున్నారు. ఈ తీసివేసిన తర్వాత మన మధ్యలో అంతర్యాలకు పెరిగిపోయి మన భారతదేశంలోనే మనం విచ్చలవిడిగా అంటే ఒక కులపరంగా మతపరంగా కొట్లాటలు మన మధ్యలో భావజాలం పెరిగిపోయి కొట్టుకునే పరిస్థితి ఏర్పడే పరిస్థితి ఆచరిస్తున్నది. కాబట్టి దయచేసి మీరు మీడియా మిత్రులకు నేను తెలియజేయండి ఏంటంటే, మేము చిన్న కార్యక్రమం చేసినా మీరు అందరూ మాకు సపోర్ట్ ఉండి, మేము ఎందుకంటే ఒక జాతి ఐక్యత కోసం ఈరోజు చేస్తున్నటువంటి హుసేన్ సాబ్ మేము అందరం ఒక జాతి ఐక్యత, ఒక మన భారతదేశం కులాలు వేరైనా మతాలు వేరైనా ఒకటే జాతి బిడ్డలము అనే సంబోధంతో చేస్తున్నటువంటి కార్యక్రమాలకు మీరు సపోర్ట్ ఇవ్వాలా, మీరు మా కార్యక్రమాల్ని కూడా అందరికీ తెలిపే విధంగా ప్రయత్నించాలని ఈ అవకాశం ఇచ్చిన హుసేన్ సాబ్కు తర్వాత అస్లాం భాయ్కు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ వచ్చిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నా.